కుక్కతోకర వంకర అనేది పాత సామెత. పరుగు దేశమైన పాకిస్తాన్కు ఈ సామెత సరిగ్గా అతుకుతుంది. ఇటీవల భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ చావు తప్పి కన్ను లొట్టపోయిన స్థితికి చేరుకుంది. అయితే పాకిస్తాన్కు బుద్ధి రాలేదు. కాగా తమ దేశంలోని ఉగ్రవాద స్థావరాలను పాకిస్తాన్ మళ్లీ పునర్నిర్మిస్తోంది.
పాకిస్తాన్ది నూటికి రెండు వందల శాతం వంకర బుద్ధి. ఈ విషయం అనేకసార్లు రుజువైంది. అయితే తాజాగా మరోసారి నిరూపితమైంది. పాశవిక పెహల్గాం ఉగ్రదాడికి స్పందించిన భారత సైన్యం మే నెలలో ఆపరేషన్ సింధూర్ను చేపట్టిన సంగతి తెలిసిందే. సింధూర్ ఫలితంగా పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. ఇందులో బహవల్పూర్ అలాగే మురిద్కే ఉగ్రవాద క్యాంపులు చాలా కీలకమైనవి. బహవల్పూర్ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు అత్యంత కీలకమైనది. అలాగే మురిద్కే ఉగ్రవాద క్యాంపు లష్కరే తోయిబా మిలిటెంట్ సంస్థకు దాదాపు ప్రధాన కార్యాలయం వంటిది. ఇంత జరిగినా దాయాది దేశానికి బుద్ధి రాలేదు. ఆపరేషన్ సింధూర్ పరాక్రమానికి నేలమట్టమైన తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను పునరుద్ధరించే పనిలో పడింది పాకిస్తాన్. అంతేకాదు, ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లు అలాగే శిక్షణా శిబిరాలను తిరిగి ప్రారంభించడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తున్నట్లు భారత నిఘా వర్గాలు వెల్లడించాయి. ఈ విషయంలో మిలిటెంట్ సంస్థలతో పాకిస్తాన్ సివిల్ అధికారులు కలిసిపోయి సంబంధిత పనులు చేస్తున్నట్లు సమాచారం. ఉగ్రవాద స్థావరాలను పునర్నిర్మించడం అంటే చిన్న విషయం కాదు. దీనికి భారీ స్థాయిలో నిధులు అవసరమవుతాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ నిధుల సేకరణలో ప్రస్తుతం బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. చైనా, టర్కీ లాంటి కొన్ని మిత్ర దేశాల నుంచి నిధులు సేకరించే ప్రయత్నాలు చేస్తోంది పాకిస్తాన్. అంతేకాదు, ఇతర దేశాలు వైమానిక దాడులు చేస్తే తప్పించుకోవడానికి వీలుగా పక్కాగా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా నియంత్రణా రేఖ సమీపాన గల దట్టమైన అడవుల్లో ఉగ్రవాద శిబిరాలను ఏర్పాటు చేయడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం అందింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఆడిన అబద్ధాలు అన్నీ ఇన్నీ కావు. టెర్రరిజంతో పాకిస్తాన్కు ఎటువంటి సంబంధం లేదని పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ బొంకిన సంగతి యావత్ ప్రపంచం గమనించింది. తమది శాంతి కాముక దేశమని ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ పాలకులు ఆడిన నాటకాలు అన్నీ ఇన్నీ కావు. అంతేకాదు, ఇదే విషయమై ప్రపంచ దేశాలను నమ్మించడానికి మాజీ మంత్రి బిలావల్ భుట్టో నాయకత్వంలో పాకిస్తాన్ రాజకీయ నాయకుల బృందం ఒకటి అనేక దేశాల యాత్ర కూడా చేసింది.
ఇదిలా ఉంటే భారత్పై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మరోసారి నోరు పారేసుకున్నారు. రెండుసార్లు అకారణంగా పాకిస్తాన్పై భారత్ దాడికి పాల్పడిందన్నారు. అంతేకాదు, ఆసియాలో ప్రాంతీయ ఉద్రిక్తతలను భారత్ రెచ్చగొడుతోందని ఆసిమ్ మునీర్ ఆరోపించారు. కథ అక్కడితో ఆగలేదు. ఈసారి తమపై దాడి చేస్తే అందుకు దీటైన బదులిస్తామని ఉత్తర కుమార ప్రగల్భాలు పలికారు ఆసిమ్ మునీర్. ఒకవైపు ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి పాకిస్తాన్ ప్రయత్నిస్తుంటే మరోవైపు ప్రాంతీయ ఉద్రిక్తతలకు భారత్ ఆజ్యం పోస్తోందని ఆసిమ్ మునీర్ విచిత్ర వ్యాఖ్యలు చేశారు. భారత్పై ఆసిమ్ మునీర్ విషం గక్కటం ఇది తొలిసారి కాదు. ఏమైనా ఈసారి పాకిస్తాన్ ఎటువంటి పిచ్చి వేషాలు వేసినా ఫలితాలు దారుణంగా ఉంటాయి. ఇదే విషయమై గతంలో ప్రధాని నరేంద్ర మోదీ కూడా హెచ్చరికలు చేశారు.